వైసీపీ హయాంలో సహకార శాఖలో జరిగిన అక్రమాలపై విచారణ చేయడంలో తీవ్ర జాప్యం జరుగుతోంది. ఐదేళ్లలో వైసీపీ నేతలు, కొందరు అధికారులు సహకార సంఘాలు, డీసీసీబీల్లో వేల కోట్ల రూపాయలు దోచేశారు. సహకార శాఖలో విచారణ కోసం ఏర్పాటైన సభాసంఘం ఇంకా పనిలోకి దిగలేదు. మరోవైపు అక్రమార్కులపై కొన్ని చోట్ల విచారణ మొదలైనా దాన్ని కూటమి ఎమ్మెల్యేలు, మంత్రులే అడ్డుకుంటున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. దీంతో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారు.
వైసీపీ నేతలు అధికారంలో ఉన్న ఐదేళ్లో సహకార రంగాన్ని పీల్చి పిప్పి చేశారు. అధిక శాతం సహకార సంఘాలు, డీసీసీబీల్లో బినామీల పేర్లతో రుణాలు తీసుకుని మింగేశారు. అది చూసి తామేమైనా తక్కువ తిన్నామా అంటూ కొన్ని జిల్లాల్లో సహకార శాఖ అధికారులు దోపిడీకి గేట్లెత్తేశారు. వైసీపీ హయాంలో అప్పటి ప్రజాప్రతినిధులు, కొందరు అధికారులు వారికి కొమ్ము కాసి విచారణ ఊసే లేకుండా చూశారు. కొందరిపై తూతూ మంత్రంగా విచారణలు చేశారు. ఇలా అవినీతికి పాల్పడిన వైసీపీ నేతల్లో కొందరు ఎన్నికల ముందు, మరికొందరు ఎన్నికల తరువాత కూటమి పంచన చేరారు. స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రుల అండతో తమపై ఈగ వాలకుండా చూసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కొన్ని చోట్ల కీలక పదవులు వారికే దక్కాయి. అసలు ఇది వైసీపీ ప్రభుత్వమో తమ సర్కారో అర్థం కావటం లేదని కూటమిలోని స్థానిక నేతలు, కార్యకర్తలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఉన్నత స్థాయి నుంచి దిగువ స్థాయి వరకు ఇప్పటికీ వైసీపీ ఆధిపత్యమే కనిపిస్తోందంటున్నారు. ఎక్కడైనా స్థానిక కూటమి పార్టీల నేతల ఒత్తిడితో అధికారులు విచారణకు ఆదేశించినా ఎమ్మెల్యేలు, మంత్రులు వెంటనే రంగంలోకి దిగి నిలుపుదల ఉత్తర్వులు ఇప్పిస్తున్నారు. లేదంటే అక్కడి యంత్రాంగం ద్వారా ఒత్తిడి తెచ్చి విచారణల్ని అడ్డుకుంటున్నారు. వైసీపీ హయాంలో సహకార శాఖలో జరిగిన అక్రమాలపై విచారణకు ఏర్పాటైన సభాసంఘం ఇప్పటికీ రంగంలోకి దిగలేదు. సహకార శాఖ ఉన్నతాధికారులు అక్రమాలపై చోద్యం చూస్తున్నారు. వైసీపీ ఏరికోరి నియమించిన సహకార శాఖ కమిషనర్ అహ్మద్ బాబు, ఆప్కాబ్ ఎండీ శ్రీనాథ్ రెడ్డి సహా ఎంతో మంది ఇప్పటికీ కీలక స్థానాల్లో కొనసాగుతున్నారు. అందువల్లే విచారణలు ముందుకు సాగడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. విశాఖ, కాకినాడ జిల్లాల్లో కూటమి పార్టీల నాయకులే అప్పట్లో అక్రమాలకు పాల్పడిన వారికి వంతపాడారు. స్టే ఉత్తర్వులు కూడా ఇప్పించి విచారణ నిలిపేయించారు. ప్రకాశం జిల్లాలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. రాయలసీమ జిల్లాల్లోనూ వైసీపీ నేతలకు విస్తృత సహకారం అందుతోంది. అనకాపల్లి జిల్లా జానకిరామపురం సొసైటీలో అవకతవకలపై విచారణ నిలుపుదల చేస్తూ ఈ ప్రభుత్వంలోనే ఉత్తర్వులు ఇచ్చారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం సొసైటీ పరిధిలోనూ ఇటీవల స్టే మంజూరైంది. వైసీపీ హయాంలో ఆప్కాబ్లోనూ పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. వివిధ కార్పొరేషన్లకు పదహారు వందల కోట్లకు పైగా అక్రమంగా రుణాలు మంజూరు చేశారు. స్త్రీనిధి కార్పొరేషన్కు పదమూడు వందల కోట్లు ఇచ్చారు. నాబార్డు ద్వారా ఇచ్చిన నిధులతో కోర్ బ్యాంకింగ్ సాఫ్ట్వేర్ కొనుగోలులో అవకతవకలు జరిగాయి. గోదాముల నిధులన్నీ దారి మళ్లించారు. వైసీపీ ప్రభుత్వంలోనే ఆప్కాబ్ ఎండీగా శ్రీనాథ్ రెడ్డి నియమితులయ్యారు. నాబార్డు నుంచి డిప్యుటేషన్పై వచ్చిన ఆయన గడువు ముగిసినా తిరిగి వెళ్లలేదు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో పదవికి రాజీనామా చేశారు. అయితే వైసీపీ సర్కార్ మళ్లీ మూడేళ్ల కాలానికి ఆప్కాబ్ ఎండీగా ఆయన్నే నియమించింది.
దీనిలో రిజర్వు బ్యాంకు నిబంధనలు, ఆప్కా బైలాను పక్కన పెట్టేశారని కూటమి ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. రాష్ట్రంలో రెండు వేల నలభై రెండు ప్రాథమిక సహకార పరపతి సంఘాలు ఉన్నాయి. వీటిలో కంప్యూటరీకరణ పూర్తయితే అక్రమాలు బయటపడతాయని రుణాలు, వాటికి వడ్డీ తదితర వివరాల్ని నమోదు చేశారు. దీంతో బినామీ పేర్లతో రుణాలు తీసుకున్నవారు, నకిలీ పట్టాదారు పాసు పుస్తకాలు వంటివేవీ బయటకు రాలేదు. ఒప్పంద సిబ్బందిని నియమించకుండా పీఎస్సీఎస్ సిబ్బందితోనే తూతూ మంత్రంగా కంప్యూటరీకరణ ముగించారు. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా డీసీసీఎస్, పీఎస్సీఎస్ ప్రక్షాళన చేస్తేనే బినామీల బాగోతం బయటకొస్తుంది. అర్హులకు రుణాలు అందుతాయి.